మనం చూస్తుంటే train నుంచి వెళ్తున్నప్పుడు చూసారా సూర్యుడు ఎంత చక్కగా ఉన్నాడంటే అబ్బాబాబాబాబా! అది మనం చూడటం చూసారా, అది స్కై మధ్యలో సూర్యుడు రావటం, అది క్యాప్చర్ చేయటం, అది మనం చూడటం మన పూర్వజన్మ సుకృతం. అది ఇది చూసే వ్యూస్ చూసారా ఆ స్కై కానీ అబ్బా అబ్బా ఎంత బాగుందనుకున్నారు ఆ స్కై, ఆ సూర్యుడు కానీ, ఆ train నుంచి వెళ్తున్న ఆ జర్నీ కానీ ఎంత న్యాచురల్గా ఉంది వ్యూ. ఆ కెమెరామెన్ కూడా తీసిన ఆయన ఎవరో కానీ చాలా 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 బాగా తీశాడు. చూడండి అది వా సూర్యుడు పూర్వజన్మ సుకృతం ఇది చూడటం అనేది. సూర్యాస్తమయం అబ్బా చాలా కన్నులు విందులుగా ఉంది. పక్కన ఇప్పుడు చూసారా మబ్బు వస్తుంది మళ్ళీ బ్లాక్ది. అబ్బా బాబా బాబా సో నైస్. కింద ప్రకృతి, గడ్డి, పొలాలు, చెట్లు, పుట్టలు, గట్టులు చూసారా. స్కై స్కై బాగుంది. బ్లాక్ స్కై అనేది చాలా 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 అందంగా ఉంది అది. కానీ ఫోన్ కూడా అంత జూమ్ రావటం అనేది చాలా గ్రేట్. ఏ ఫోన్ వాడుతున్నాడో కానీ వావ్, చాలా గ్రేట్. సూర్యాస్తమయం నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇందాక స్టార్టింగ్లో స్కై మన మధ్యలో ఉంచి చూసారా, అది ఆ వ్యూ అనేది నాకు చాలా నచ్చింది.